హలో అండి, welcome back to Joshi vlogs. ఈరోజు నేను నా వీడియోలో హనుమత్ వ్రతం ఎప్పుడు ఆచరించాలి, హనుమత్ వ్రత విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం ఆచరించడం వలన విజయం వెంటనే చేకూరుతుంది. నా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మార్గశీర్ష మాసంలో శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి నాడు హనుమత్ వ్రతం ఆచరించాలి. భక్త సులభుడైన హనుమ అనుగ్రహం పొందటానికి దివ్యమైన మార్గం ఈ హనుమత్ వ్రతం. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమంతుని ఆయన శక్తి స్వరూపమైన సువర్చలాదేవిని పంపానదీ తీరాన్ని కలశంలో ఆవాహనం చేసి పూజించి హనుమత్ కథను శ్రవణం చేసి హనుమత్ వ్రతం ప్రసాదం స్వీకరించి వ్రతం పూర్తి చేసుకుంటారు. విశేషంగా స్వామివారికి ఈరోజు తమలపాకులు సింధూరంతో పూజించి అప్పాలు నైవేద్యం పెట్టడం వలన స్వామి కృప కలిగి ఆరోగ్యము, విజయము, మృత్యుభయము, విముక్తి కలుగుతుంది. ఈరోజు పదమూడు ముళ్ళ తోరాన్ని ధరిస్తారు. ఈ విధంగా పదమూడు సంవత్సరాలు వరుసగా ఈ వ్రతాన్ని చేస్తే హనుమంతుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రవచనం. హనుమత్ వ్రతంలో ముఖ్యంగా ఈ తోరానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ తోరాన్ని మూడు పోగులతో పదమూడు ముడులను వేసుకోవాలి. ఈ ముడులను వేసేటప్పుడు ఓం నమో భగవతే వాయునందనాయ అనే మంత్రాన్ని పదమూడు సార్లు జపిస్తూ పదమూడు ముడులను వేసుకోవాలి. ఈ మంత్రంలో మొత్తం పదమూడు అక్షరాలు కూడా ఉంటాయి. స్వామివారికి పదమూడు సంఖ్య అంటే చాలా ఇష్టం. మిగిలిన అన్ని వ్రతాలు ఏ మాసంలో అయినా ఆచరిస్తారు, కానీ ఈ హనుమత్ వ్రతం ఒక మార్గశిర మాసం త్రయోదశి రోజు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆచరిస్తారు. ఈ వ్రతం పదమూడు సంవత్సరాలు చేసుకుంటే చాలా మంచిది. ఇప్పటికిప్పుడు విజయం ఇవ్వగలిగే వ్రతం ఈ హనుమత్ వ్రతం. ఈ తోరం వ్రతం పూర్తి అయిన తర్వాత చేతికి ధరించాలి. ఒకవేళ మునుపటి సంవత్సరం తోరం కనుక చేతికి ఉంటే ఈ తోరాన్ని మంత్రం చెప్పుకొని వ్రతం రోజు విప్పివేసి కొత్త తోరాన్ని ధరించాలి. ఒకవేళ ఏదైనా ఆటంకం వల్ల తోరం ఊడిపోయినట్లయితే మన దగ్గర ఒకటి ఎక్స్ట్రా ఉంచుకొని మరలా త్రయోదశి రోజు ఏ మాసంలో అయినా సరే హనుమ అష్టోత్తరం చేసుకొని మరలా చేతికి ధరించాలి. హనుమత్ వ్రతం అసలు ఎందుకు చేస్తారు? సత్యనారాయణ స్వామి వ్రతం చేసినట్లు హనుమత్ వ్రతం ఎందుకు చేస్తారు? దీనికి కల్పం ఏదైనా ఉందా అంటే, కల్పము అంటే ఋషులు నిర్దేశించిన దాని ప్రకారం ఆచరించడాన్ని కల్పము అంటారు. కల్పము అంటే వైదికము అని అర్థం. సత్యనారాయణ వ్రతంలో కల్పోక్త ప్రకారంగా అని అంటారు. అంటే కల్పము ఎలా చెప్పిందో అలా చెయ్యాలి. దానికి ఒక పద్ధతిని ఋషులు నిర్దేశించి పెట్టారు. అంటే మనకు ఇలా చేయటం వలన ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది అని అర్థం. అలాగే హనుమత్ వ్రతానికి కూడా కల్పం ఉన్నది. ఈ కల్పం ప్రకారం వ్రతం ఆచరించాలి. అసలు హనుమత్ వ్రతం ఎక్కడ చెయ్యాలి అంటే పంపానదీ తీరం వద్ద కూర్చొని మాత్రమే ఆచరించాలి. మరి ఎక్కడా కూడా కూర్చొని ఆచరించకూడదు. మరి వ్రతం ఆచరించే వారందరూ పంపానది వద్దకు వెళ్ళి ఆచరించలేరు కాబట్టి శాస్త్రం దీనికి ఒక మినహాయింపునిచ్చింది. మరి ఎలా ఆచరించాలి అంటే ఒక కలశం ఏర్పాటు చేసుకొని దానిలో నీటిని పోసి ఆ కల్పమునకు దారమును కట్టి, ఇది కూడా శాస్త్రం తెలిసిన వారు, ఈ ప్రక్రియను చేయగలిగిన వారు కడతారు. ఇలా కట్టి అందులో ఆకులను వేసి ఒక కొబ్బరి బోండాను అందులో వేసి అందులోనికి పంపా జలాల యొక్క ఆవాహన మంత్రం చెబుతారు. అప్పుడు మనం పంపా నది వద్ద కూర్చున్నట్లు ఇప్పుడు వ్రతం ఆచరించవచ్చు. మనకు ఏ వ్రతంలో అయినా ఒక కలుషం మాత్రమే పెడతారు. కానీ హనుమత్ వ్రతంలో రెండు కలుషాలు ఏర్పాటు చేసుకుంటారు. అసలు హనుమత్ వ్రతం ఎందుకు చేస్తారు అంటే పరాశర సంయుక్తి దీని గురించి ఏం చెప్పింది అంటే, మనకు మొత్తం పదమూడు హనుమత్ క్షేత్రాలు ఉన్నాయి. వీటిని హనుమత్ పీఠాలు అంటారు. హనుమత్ పీఠంలో పంపా పీఠం కూడా ఒక పీఠం. హనుమత్ వ్రతం ఆచరించటం వలన చంద్రవంశంలో సోమదత్తుడు అనే ఒక రాజు జన్మించారు. ఆయనకు రాజభ్రష్టత్వం వచ్చింది. రాజ్యమును ఆయన శత్రువులు యుద్ధంలో ఓడించి తీసుకువెళ్లారు. మరి ఆ కాలంలో అప్పటికప్పుడు విజయం సాధించాలి అంటే ఏ వ్రతం ఆచరించాలి అని అడిగారు. పంపా తీరమునందు కూర్చొని మార్గశిర మాసంలో శుక్లపక్షం త్రయోదశి తిథి నాడు అనుకోకుండా ఆ రోజు వచ్చింది. ఇప్పటికిప్పుడు విజయం ఇవ్వగలిగే వ్రతం ఈ హనుమత్ వ్రతం. మరి ఇప్పటికిప్పుడు పంపానది వద్దకు వెళ్ళటం ఎలా అని అనుకుంటుండగా ఒక కలశంలోనికి పంపాజలం ఆవాహనం చేయించి ఆ రాజుతో ఈ వ్రతం చేయించారు. రాజు పరమ భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించారు. ఇలా చేయగానే హనుమ అనుగ్రహం కలిగింది. తన రాజ్యం తనకు వచ్చింది. అలాగే వ్రతం ఆచరించి విజయం పొందిన వారిలో ద్రౌపదీదేవి కూడా ఒకరు. ఈ వ్రతం ఆచరించి తన భర్తల యొక్క విజయాన్ని పొందగలిగింది. అలాగే చంద్రవంశంలో జన్మించిన సోమదత్తుడు కూడా ఈ వ్రతం ఆచరించి విజయాన్ని పొందారు. వ్రతం చేయటం వలన ఎంత ఫలితం లభిస్తుందో వ్రత ప్రసాదం స్వీకరించినా కూడా అంతే ఫలితం లభిస్తుంది. ఇలా ప్రసాదం స్వీకరించడం వలన సంపూర్ణ ఫలితం లభిస్తుంది. వ్రతం ఆచరించని వారు కనీసం ప్రసాదం కళ్ళకొద్దుకొని స్వీకరించినా అంతే ఫలితం లభిస్తుంది. హనుమకు ఒక విశేషమైన శక్తి ఉన్నది. అది ఏమిటంటే దేవతా స్వరూపంలో రెండు స్వరూపాలకు మాత్రమే సింధూరంతో పూజిస్తారు. మొదట గణపతికి, తర్వాత హనుమకు. హనుమ ఒంటికి తైలం రాసుకొని దానిపై సింధూరాన్ని రాసుకుంటారు. వ్రతం ఆచరించడం వలన అధిక ఫలితాలు లభిస్తాయి. అనుకున్నది జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక కొత్త అంశంతో మీ ముందుకు.